ఏలియా చేసిన ఆసక్తిగల ప్రార్థనా విధానాలు. ఒకటి ఏకాంత ప్రార్థన. రెండు కఠినమైన ఉపవాస ప్రార్ధన. మూడు సవాలుతో కూడిన ప్రార్థన. నాలుగు కర్మెలు, హోరెబు వంటి అనేకమైన పర్వతాలతో పెనవేసుకొనిపోయిన కొండల ప్రార్థన. ఐదు తల రెండు కాళ్ల మధ్య పెట్టుకొని చేసే ప్రార్థన. ఆరు చనిపోయిన వారిని లేపే ప్రార్థన. ఏడు వర్షాన్ని ఆపే ప్రార్థన. ఎనిమిది తిరిగి వర్షాన్ని కురిపించే ప్రార్థన. తొమ్మిది అగ్నిని కురిపించే ప్రార్థన. పది శత్రువులను అగ్నితో కాల్చివేసే ప్రార్థన. పదకొండు ప్రార్థన భవిష్యత్తులో జరగబోయే సంగతులు ముందే గ్రహించటం. పన్నెండు యొర్దాను నదిని పాయలు చేసే శక్తితో నింపబడిన ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.